శ్రీకాళహస్తిలోని బంగారమ్మ ఆలయంలో జూన్ 3, 4వ తేదీలలో జాతర సందర్భంగా అంబళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన బంగారమ్మ ఆలయంలో జూన్ 3, 4 తేదీలలో జాతర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం అంబళ్లు పోశారు. రాత్రి చాటింపు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు జగన్నాథం నాయకుడు మాట్లాడుతూ ప్రతి ఏటా బంగారమ్మ జాతర నిర్వహించడం ఆనవాయితీ అన్నారు. అందులో భాగంగా జూన్ నెల 3, 4 తేదీలలో జాతర నిర్వహించడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం బంగారమ్మ ఆలయంలో అంబళ్లు పోసామని తెలిపారు. అదేవిధంగా మంగళవారం రాత్రి గ్రామ పొలిమేర వేప మండపం పసుపు కుంకుమలతో చాటింపు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ నెల 30వ తేదీన శుక్రవారం రెండవ అంబళ్లు పోస్తామని, జూన్ 3వ తేదీ మంగళవారం అమ్మవారికి విశేష అభిషేకాలు, గరిక పూజ, మైలు ముగ్గు, పోతురాజు ముగ్గు, పొంగలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. 4వ తేదీ బుధవారం అమ్మవారికి నిలుపు, కుంభము, అమ్మవారి ముగ్గు, అమ్మవారి ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. కావున భక్తులు విచ్చేసి అమ్మవారికి దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధాలయం అయినటువంటి బంగారమ్మ దేవస్థానం జాతర సందర్భంగా ఈరోజు అంబిళ్ళు పోసాము. రాత్రికి చాటింపు 8 గంటలకు చాటింపు వేస్తాము. గ్రామస్తులు అందరూ ఈరోజు అంబిళ్ళు పోశారు. వచ్చే శుక్రవారం మరియు అంబిళ్ళు, మంగళవారం బుధవారం జాతర సందర్భంగా 50 మంది భక్తులు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. కాళహస్తి ఈశ్వర స్వామి దేవస్థానం అనుబంధాలయమైనటువంటి బంగారమ్మ దేవస్థానం నందు ఈరోజు జాతర సందర్భంగా అంబిళ్ళు పోశారు గ్రామస్తులందరూ.